జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్! రోజు మన దేశానికి ఒక మరపురాని రోజు అండి. అల్లూరి సీతారామరాజు గారి వర్ధంతి అండి ఇవాళ. ఆయన చేసిన సేవలు తెల్లదొరలను ఎదిరించిన సింహంలా గర్జించి ఆయన చేసిన సేవల గురించి ఇవాళ మనం ఎంత చెప్పుకున్నా చాలా తక్కువ అండి. వర్ధంతి సందర్భంగా ఇంకో ముఖ్యమైన హ్యాపీ డే ఏంటంటే త్రివిధ దళం ఆపరేషన్ సింధూర్లో త్రివిధ దళం అటాక్కి పాకిస్తాన్ వాళ్ళు గజగజలాడుతున్నారండి. వాళ్ళు చేసిన సాహసానికి మా కాంగ్రెస్ పార్టీ తరపుని మేము ఘనంగా జిందాబాద్ చెప్తున్నామండి. అలాంటి వీరులు ఉన్న ఈ దేశంలో పుట్టడం మనం చేసుకున్న పుణ్యం అండి. అలాంటి అల్లూరి సీతారామరాజు తెల్లదొరలను ఎదిరించి మన్యం వీరుడని ఒక అవార్డు పొందిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. ఆయన గురించి ఈరోజు చెప్పుకున్నామండి. మన భావితరాలు కూడా చెప్పుకుంటారండి. ఈ భూమి ఉన్న అనంతకాలం, ఈ భూమి మీద ఉన్నంత కాలం ప్రతి జీవుడు కూడా చెప్పుకునే రహస్యం అండి ఇది. అలాంటి దేవుడి గురించి చిన్నతనం నుంచే పిల్లలకి ఇంకా టీవీ సీరియల్ చూస్తున్నారు, మొబైల్లో చూస్తున్నారు. అలాంటి మొబైల్లో కూడా ఈ చరిత్రని చూసి ఆనందించాలని చిన్నతనం నుంచే, స్కూల్ ఏజ్ నుంచి కూడా ఇలాంటి వ్యక్తుల గురించి చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ చదివే రోజుల్లో మంచి రోజులు వస్తాయండి. ఈ కాంగ్రెస్ పార్టీ పూర్వవైభవం వస్తుందండి. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. షర్మిలారెడ్డి గారు ఈ రాష్ట్రానికి మహిళా ముఖ్యమంత్రి అవుతారని మరొక్కసారి చెప్తున్నామండి. జై హింద్.
జై హింద్.
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్.